Hi friends, welcome back to our channel. నేను మీ మానసని. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే సగ్గుబియ్యం సేమియా స్వీట్ని ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. కేవలం ఫైవ్ మినిట్స్లో అయిపోయే క్విక్ అండ్ ఈజీ రెసిపీ ఇది. ముందుగా ఈ రెసిపీ కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ లేకుంటే నెయ్యి కానీ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నేనైతే నెయ్యి వేసుకొని వేయించుకుంటున్నాను జీడిపప్పుల్ని. స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసుకున్న జీడిపప్పుల్ని వేయించుకోవాలి. యాక్చువల్లీ ఇందులో కిస్మిస్ వేస్తే కూడా చాలా బాగుంటుంది, కానీ మా ఇంట్లో కిస్మిస్ వేస్తే తినరు. సో నేను క్విట్ చేశాను కిస్మిస్ని. ఆ తర్వాత అదే ప్యాన్లో నేను ఇలా సేమియాని వేయించుకుంటున్నాను. వన్ కప్ వరకు తీసుకొని సేమియాని కంటిన్యూస్గా తిప్పుతూ ఇలా వేయించుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే విధంగా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి వన్ గ్లాస్ వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని టూ టైమ్స్ వాష్ చేసి అందులో వన్ గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. కొంతమంది ఈ సగ్గుబియ్యాన్ని ఒక వన్ అవర్ ముందే నానబెడతారు, అలా కూడా చేసుకోవచ్చు. ఎవరి ప్రాసెస్ వాళ్ళది, మేమైతే ఇలానే చేస్తాము. ఇలా వన్ గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత సగ్గుబియ్యాన్ని నేను ఇలా ఉడకబెట్టుకుంటున్నాను. ఇలా ఉడకబెట్టిన వన్ మినిట్ తర్వాత నేను చేతితో స్మాష్ చేసి చూస్తే ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయి ఉంది. అంటే మనం ఇంకా ఉడకబెట్టుకోవాలి. ఇలా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, లేకుంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. సగ్గుబియ్యం అనేది ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది ఈ స్వీట్కి. సగ్గుబియ్యం ఎలా ఉడకాలంటే మనం తినేటప్పుడు పళ్ళకి మాత్రం అంటుకోకూడదు, అలా ఆ విధంగా ఉడకాలి. పర్సనల్లీ ఈ స్వీట్ అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. మా అమ్మ దగ్గరే చూసి నేర్చుకున్నాను. మీరు కూడా ఇలానే చేస్తారా? మీరు ఏ విధమైన ప్రాసెస్లో చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇలా కంటిన్యూస్గా మనం తిప్పుతూనే ఉండాలి. చూడండి, నేను మళ్ళీ చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను ఉడికిందా లేదా అనేది. చాలా సింపుల్గా ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఈజీగా స్వీట్ తయారు చేసుకునే రెసిపీ ఏంటంటే సగ్గుబియ్యం సేమియా. ఒక మాటలో చెప్పాలంటే ఇన్స్టంట్ రెసిపీ అనే చెప్పచ్చు. మీలో ఎంతమందికి ఈ స్వీట్ అంటే ఇష్టం? పాలతో చేశారు కాబట్టి ఈ రెసిపీ అనేది అందరికీ ఇష్టమే అనుకుంటున్నాను నేను. సగ్గుబియ్యం అనేది బంకలాగా అయిపోయిన తర్వాత చూడండి, ఇలా నేను పాలు అనేది వన్ గ్లాస్ వేస్తున్నాను. వన్ గ్లాస్ వేసి మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే పాలు పోసామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకుంటున్నాను.
ఇలా పాలు కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న సేమియాని అందులో వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గరిటతో కలుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. సేమియా అనేది కొంచెం కుక్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ గరిటతో కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ వరకు స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడకనిచ్చుకోవాలి. ఇలా గరిటతో కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి. మనం ఇలాంటి స్వీట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు మనం తీసుకునే గిన్నె ఓన్లీ స్వీట్ చేసేది అయ్యే ఉండాలి. సో ఏది పడితే అది పెడితే మనకు పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. పాలు విరిగిపోతే స్వీట్ కూడా మనకు సరిగా రాదు. సో మీరు గుర్తించుకోండి, పాలతో చేస్తున్నాం కాబట్టి ఈ స్వీట్ని, సో మనం గిన్నె కూడా సపరేట్గా ఉంచుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ కొంచెం చిక్కపడే విధంగా ఇలా కంటిన్యూస్గా గరిటతో కలుపుతూనే ఉండాలి. ఈ రెసిపీని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ డే వరకు కూడా తినచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది కదా, అప్పుడు మళ్ళీ మనం పాలను యాడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా షుగర్ వేసుకొని తినచ్చు. నేనైతే ఇలా ఉడికిన తర్వాత షుగర్ని యాడ్ చేస్తున్నాను. మా ఇంట్లో స్వీట్ చాలా తక్కువ, సో అందుకే నేను స్పూన్తో వేస్తున్నాను, ఎక్కువైతే తినరని. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. షుగర్ అనేది మనం ఎప్పుడు ముందుగానే యాడ్ చేయకూడదు, ఎందుకంటే పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో మనం అంతా ఉడికిన తర్వాతే షుగర్ వేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల సేమియా కూడా త్వరగా ఉడకదు, సో అందుకే లాస్ట్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఇలాచీని ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, ఆల్మోస్ట్ సగ్గుబియ్యం సేమియా రెడీ అయిపోయినట్టే. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకొని తినచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా అంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో చూడండి ఒక చిటికేడు ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.